Praise the Lord. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసంతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు, శుభములు. యేసుక్రీస్తు ప్రభువారి నామంన మరి అందరము ఈ యొక్క Calvarykiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న బిడ్డల కొరకు మరి దేవుడు ఏర్పాటు చేసిన ఈ యొక్క సహవాసంలో ప్రార్థనా విజ్ఞాపనలతోనూ పరిశుద్ధ పాటతోనూ కొనసాగుటకు దేవుడు చూపించిన అనుదినం చూపించిన కృప కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ ఒక పరిశుద్ధమైన పాట పాడి యేసుక్రీస్తు ప్రభువారి నామమున ప్రార్థనలో కొనసాగుతాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీతిగల యెహోవాస్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. దాతయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. నీతిగల యెహోవాస్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. దాతయౌ మన క్రీస్తు నీతిని, దాతయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. చదల బుడమిని రవిని జలధిని నదులు గిరులను చక్కగా, నదులు గిరులను చక్కగా, సదమలంబగు దైవనామం, సదమలంబగు దైవనామము సర్వదానుతి చేయని. నీతిగల యెహోవాస్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. సర్వశక్తుని కార్యములకి సర్వరాష్ట్రములన్నీయు, సర్వరాష్ట్రములన్నీయు గర్వములు విడి తలలు వంచుచు, గర్వములు విడి తలలు వంచుచు నుర్విలో నుతి చేయని. నీతిగల యెహోవాస్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. గీత తాండవ వాద్యములచే ప్రీతిపరచెడు సేమతో, ప్రీతిపరచెడు సేనతో, పాతకంబులు పరిహరించెడు, పాతకంబులు పరిహరించెడు దాతనే సేవించుడి.
పరమదూతలు నరులు పుడమిని మొరలు పెట్టుచు దేవుని, మొరలు పెట్టుచు దేవుని. పరమునందు నాటి యేసుని, పరమునందు నాటి యేసుని పాదములు సేవించుడి. నీతిగల యెహోవాస్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. ఇలను భక్తులు గూడుకొనుచు బలము గల్గిన దేవుని, బలము గల్గిన దేవుని. వెలయు స్తుతులో నోళ్ల తోడను, వెలయు స్తుతులను నోళ్ల తోడను విసుగకుండక చేయని. నీతిగల యెహోవాస్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. దాతయౌ మన క్రీస్తు నీతిని, దాతయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. నీతిగల యెహోవాస్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, కనికర సంపన్నుడవు నాయనా, మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి నా ప్రాణమా దేవుని మనం నమ్ముకొని మౌనంగా నుండుము, ఆయన వలననే నీకు నిరీక్షణ కలుగుతున్నదని సెలవిచ్చిన దేవా, ఆ విధంగా మమ్మలను నాయన నిరీక్షణతో నిన్ను నమ్ముకొని మౌనంగా ఉండుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాను. నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నదని కీర్తనలో ఆయన మీరు హెచ్చరించిన విధంగా మీ వాక్యమును మా పాదాలకు దీపంగా, మా త్రోవకు వెలుగై నడిపించమని, నిరంతరము వాక్యపు వెలుగులో నడుచుటకు సహాయం చేయమని వేడుకుంటున్నామయ్యా. నా కొండ నీవే, నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి మమ్ము నడిపించుము, నా ఆశ్రయదుర్గము నీవే అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగునని వాగ్దానం ఇచ్చిన దేవుడవు నాయన యెహోవా, నమ్మదగిన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. నాయన ఇదిగో ఈ దినమంతా కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండుమని వేడుకుంటున్నాను నాయన.
ఈ పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు దర్శించండి, దీవించండి. వారి కుటుంబాలను దీవించండి, వారి ఉద్యోగాలను దీవించండి, వారి పరీక్షల్లో, బిడ్డల యొక్క పరీక్షల్లో విజయం దయచేయండి, జ్ఞానం దయచేయండి, జ్ఞానంతో నింపండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. పరిశుద్ధ వారి ప్రతి అవసరతలను తీర్చండి నాయన. కుటుంబంలో కావలసిన ప్రతి అవసరతలు తీర్చండి అయ్యా. మీ నామాన్ని మహిమపరచుకునండి నాయన. మీకు స్తోత్రాలు. ఉద్యోగాలున్న బిడ్డలను ఆశీర్వదించండి. వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి, అభివృద్ధి దయచేయండి, సమృద్ధితో నింపండి నాయన. ప్రతి బిడ్డకు ప్రకాశమానమైన భవిష్యత్తు దయచేయమని వేడుకుంటున్నాను అయ్యా. కుటుంబాల్లో ఉన్న తండ్రి పెద్దలనేమి నాయన, భార్యాభర్తలుగా ఉంటున్న యవ్వనస్తులనేమి నాయన, పిల్లలనేమి, పసిపిల్లలనేమి, యవ్వనస్తులను ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారితో మాట్లాడమని, వారి జీవితాలు కట్టుమని, తల్లిదండ్రుల పట్ల, భార్యాభర్తల మధ్యలో, పిల్లల మధ్యలో సఖ్యత దయచేయమని, ఏక మనసు దయచేయమని, ఏకాత్మ దయచేయమని, ప్రార్థనా జీవితం దయచేయమని వేడుకుంటున్నానయ్యా నాయన. ప్రతి కుటుంబాలకు సమాధానం దయచేయండి నాయన. తండ్రి ఇదా నేను ప్రార్థిస్తున్నాను నాయన, మీ కృపలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను తండ్రి. అయ్యా, అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలు నాయన, ఎంతోమంది రకరకాల రోగములతో బాధపడుతున్న బిడ్డలను మీరు తాకండి అయ్యా, మీరు దర్శించండి నాయన. మీ మహిమ కలిగిన శక్తివంతమైన బలమైన పరలోకం నుండి మీ హస్తాన్ని చాపండి. మీ పరలోకపు వాకిలు విప్పి మీ వెలుగును ప్రతి గృహంలోనూ నింపుమని వేడుకుంటున్నానయ్యా. వారు చేస్తున్న పనులన్నింటిలో కూడా మీరు సహాయం చేయండి నాయన. నాయన, ఆ బిడ్డలకు ఏ ఏ విధమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్నారు, తల నుంచి అరిపాదం వరకు మీరు తాకండి నాయన. తలనొప్పులను దూరపరచండి అయ్యా నాయన. మెదడు సంబంధించిన వ్యాధులను దూరపరచండి అయ్యా నాయన. నరాలకు సంబంధించిన వ్యాధులను దూరపరచండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, గొంతుకు సంబంధించిన వ్యాధులను, ముక్కు, చెవి నాయన, అదేవిధంగా నాలుక నాయన, నోటి క్యాన్సర్స్ నాయన, త్రోట్ క్యాన్సర్స్ నాయన, అదేవిధంగా నాయన ఏ విధమైన బాధలతో ఎవరెవరు మానసికంగా నలిగిపోతున్నారో వారందరినీ దర్శించండి అయ్యా. ఎంత బాధ అనుభవిస్తున్నారో తండ్రి నీవు ఎరిగి ఉన్నావు నాయన. నీవు చేసే స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నారు. ఎవరు నన్ను స్వస్థపరుస్తారా, నన్ను బాగుపరచుదేవా అని ఎదురు చూస్తున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి సమాధానం దయచేయండి నాయన. నీ వైపు తిప్పగలిగేటువంటి మనసు దయచేయండి. ప్రార్థన ఆత్మను బిడ్డలకు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. అదేవిధంగా ఛాతిలో నొప్పితో బాధపడుతున్న బిడ్డలకు గుండెకు సంబంధించిన వ్యాధులను దూరపరచండి అయ్యా నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు హాస్పిటల్ పాలై నాయన ఎన్నో వేలు లక్షలు పెట్టి మానసికంగా నలిగిపోతున్న బిడ్డలకు విడుదల ప్రసాదించండి నాయన.
అదేవిధంగా నాయన లంగ్స్ను ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఆయాసాలతో బాధపడుతున్న బిడ్డలను, బీపీ షుగర్లతో బాధపడుతున్న బిడ్డలను తాకండి అయ్యా. కడుపుకు సంబంధించిన వ్యాధులను దూరపరచండి నాయన. అసిడిటీ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ట్రబుల్ను దూరపరచండి అయ్యా. ఆ యొక్క పేగుల్లో ఉన్న వ్యాధులను దూరపరచండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. నాయన తండ్రి గర్భసంచిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ను దూరపరచండి నాయన. ఎన్ని రకాలైన రోగాలతో బాధపడుతున్నారో, మానసిక బాధలు, సాతాను శోధనలు, చీకటి అంధకార శక్తులచే నాయన పీడింపబడుతున్న ప్రతి బిడ్డలను దర్శించండి. మీ మహిమగల గాయపడిన శక్తివంతమైన బలమైన హస్తాన్ని చాపి దీవించి విడుదల దయచేయండి. జ్వరాలతో బాధపడుతున్నారయ్యా, క్యాన్సర్స్తో బాధపడుతున్నారు, డయాలసిస్లతో బాధపడుతున్నారు నాయన, బ్లడ్ తక్కువై బాధపడుతున్నారయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. విడుదల యేసు క్రీస్తు ప్రభు వారి నామమున విడుదల కలుగునుగాక అని నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీకు స్తోత్రాలు. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి నాయన. తండ్రి నిండు గర్భులను దీవించండి నాయన. గర్భంతో ఉన్న ప్రతి బిడ్డలను నాయన, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలు హాస్పిటల్లో ఉండి డెలివరీ కొరకు ఎదురు చూస్తున్నారు, వారికి సుఖప్రసవం దయచేయండి. తల్లి బిడ్డలకు నాయన తండ్రి క్షేమం దయచేయండి అయ్యా నాయన. అదేవిధంగా విధవరాళ్ళను, అనాథలను జ్ఞాపకం చేసుకునండి. మాకు ఎవరు లేరని బాధపడుతున్న బిడ్డలకు నేనున్నాను తోడుగా, నేను మీ హస్తాన్ని చాపండి అయ్యా. భక్తి కలిగిన జీవితం వారికి దయచేయండి నాయన. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బిడ్డలకు నూతన జీవం దయచేయండి నాయన. ఒక అవకాశం వారికి దయచేయండి, బ్రతుకు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. తప్పిపోయిన వారు తిరిగి సమకూర్చబడినట్లు సహాయం చేయండి నాయన. మీకు స్తోత్రాలు. ప్రియమైన వారు మరణించిన వారి కొరకు కన్నీరు విడుస్తున్న బిడ్డలకు ఆదరణ దయచేయండి. మీకే స్తోత్రాలు నాయన తండ్రి. భయంకరమైన పరిస్థితుల్లో నాయన బంధకాల్లో ఉన్నవారు నాయన తండ్రి, భయంకరమైన వ్యసనాలకు లోనైనటువంటి వారిని దూరపరచండి నాయన. భయము, చింత, బాధ, మానసిక ఆందోళన, కోపము, ఒంటరితనము నాయన వాటన్నిటి నుంచి విడుదల దయచేయండి. నిరుత్సాహం నుంచి విడుదల దయచేయండి నాయన. అయ్యా ఆవేశపూరితమైన సమస్యలు రాకుండా వారికి సహాయం చేయండి నాయన. మీ నామాన్ని మహిమపరచుకొనమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. నాయన విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి ఉండే భాగ్యం దయచేయండి నాయన. దేవుని ప్రేమను పొందుకునే భాగ్యం దయచేయండి. ఒకరినొకరు క్షమించే మనసు దయచేయండి నాయన. దేవుని ప్రేమను ఎరిగి నాయన నీ నడిపింపు కొరకు దేవుని చిత్తమేమై ఉన్నదో తెలుసుకొని ఆ ప్రకారం నడుచుటకు ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకునేటువంటి భాగ్యం, భయంకరమైన పరిస్థితులు ఉపవాసం ఉండి వారికి విడుదల నాయన మీ నామాన్ని బట్టి పొందుకునే భాగ్యం బిడ్డలకు దయచేయమని మొరపెడుతున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు దేవా తండ్రి. నీ సాక్షి బిడ్డలుగా ఉండటానికి వారి హృదయాలు వెలిగించండి. కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లించే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను నాయన. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతన్నావు, ఇచ్చే స్థితిని ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన.
నాయన దేవుని కృప వలన రక్షణ దొరుకుతుందని ఆ రక్షణ పొందుకొని తండ్రి చివరి వరకు నాయన తండ్రి జయించే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. శోధనలను శ్రమలను జయించే భాగ్యం దయచేయండి నాయన. దేవునికి సన్నిహితంగా ఉండి పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మ ఫలాలు వరాలతో నింపండి నాయన. దైవజనులందరినీ దీవించండి అయ్యా. ఆ బిడ్డలు చేస్తున్న సేవా పరిచర్యలను ఆశీర్వదించండి. మీ కృపలతో నింపుమని వేడుకుంటున్నానయ్యా. మీ సహాయం ద్వారా మీ వాక్యమును చేత పట్టుకొని ప్రకటిస్తున్నప్పుడు నాయన సంఘం యొక్క హృదయాలు తెరవండి నాయన. ఏక మనసు ఏకాత్మ దయచండి. ఏక నాయన సంఘంగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. ఈ రోజు నా తండ్రి పుట్టిన దినము చేసుకుంటున్న బిడ్డలను నూతన సంవత్సర దయా కిరీటాన్ని ధరింపజేశారు. మీకు స్తోత్రాలు నాయన. వివాహ మహోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలు, గృహప్రవేశాలేమి సంతోషంగా ఎంతమంది బిడ్డలు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రార్థన విజ్ఞాపనలు చేస్తున్నారు. బిడ్డలందరినీ దర్శించి వారికి క్షేమము, సంతోషము, దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. నాయన ఈ యొక్క Calvarykiranalu సహవాసాన్ని నడిపిస్తున్న మీరు అభిషేకించి నాయన జ్ఞానమిచ్చి మీ జ్ఞానాన్ని పంచటానికి అబిడకిచ్చిన ఈ సేవా పరిచర్యను మీరు బహుగా నడిపించి ఆయన మీ శక్తితో మీ ఆత్మ బలంతో నాయన బిడ్డను నడిపించమని, తనను, తన భార్య బిడ్డలను, తన తల్లిదండ్రులనేమి ఆయన వారి రక్త సంబంధికులను ఈ సేవా పరిచర్యలో ఆయన మీ సహాయం అందించి ముందుకు నడిపించి మీ నామాన్ని మహిమపరచుకొనమని వేడుకుంటున్నాను. రాకపోకల్లో క్షేమం దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. వారు చేస్తున్న పనంతట్లో మీ కృప కుమ్మరించండి నాయన. నాయన శ్రావణిని బట్టి స్తోత్రం, తన భర్తను బట్టి, తన పాపను బట్టి వారి బంధుమిత్రులను దీవించండి. వారి సేవా పరిచర్యలను ఆశీర్వదించమని, బలపరచమని, నిలబెట్టమని వేడుకుంటున్నాను. ఆ బిడ్డ ఉద్యోగ విషయమే నేను ప్రార్థిస్తున్నానయ్యా. మంచి ఉద్యోగం దయచేయండి. తన సర్టిఫికెట్ దొరుకుటకు సహాయం చేయమని నాయన, విడుదల దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నాయన ఈ సమయంలో నన్ను జ్ఞాపకం చేసుకునండి, మీ పాత్రగా వాడుకునండి అయ్యా. మీ చిత్తము మాత్రమే నా పట్ల నెరవేర్చబడుటకు సహాయం చేయండి. చివరి వరకు నమ్మకమైన సాక్షిగా నీ పాత్రగా వాడబడి నాయన నమ్మకమైన మంచి దాసరాల అనే స్థితికి నన్ను తీసుకురమ్మని నాయన మీ చిత్తము నెరవేర్చటమే నాకు ఇష్టం నాయన తండ్రి. మీ నామాన్ని మహిమపరిచే బిడ్డగా నన్ను నేను తగ్గించుకొని మీ నామాన్ని హెచ్చిస్తూ నాయన ఈ ప్రార్థనలు అన్నిటికీ జవాబు దయచేసి ప్రతి ఒక్కరి మీద మీ హస్తాన్ని నుంచి ఎంతమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలు కోరి ఉన్నారో ఆ బిడ్డలందరికీ జవాబు దయచేసి సంతోషము, కృతజ్ఞతతో స్తుతులు చెల్లించి మీ పాద సన్నిధానంలో నాయన ఆనందంతో మీకు స్తోత్రాలు చెల్లించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమును అడుగుతూ ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. Amen, amen, amen.
హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మీకు అందరికీ వందనములు.